ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు. మన దేవుడు కనికరము కలిగిన వాడు. ఆయన మహాకృపయు కనికరము కలిగిన మహాదేవుడు. ఆయన కనికరమే కనుక లేకపోతే ఈ లోకములో మనము జీవించుట అసాధ్యం. మానవుల పట్ల ఆయన కనికరము చాలా గొప్పది. కనికరము కలిగిన దేవుడు ఆయన, దయగలిగినటువంటి దేవుడు. తన ప్రజల పట్ల ఆయన తన కనికరము చూపించేటువంటి వాడు కనుక ఆయన కనికరము కలిగిన దేవుడు కనుక నిన్ను ఆయన చేయి విడిచేటువంటి వాడు కాదు. నీ పట్ల దేవునికి ఎంతో కనికరము. అయ్యో, మేము నశించుచున్నాము, మాకు కనికరము చూపగలిగిన వారు ఎవరు అని నీ మనసులో నీవు వేదన పడుతున్నావా? నశించిన దానిని వెదకరక్షించడానికి కనికరము కలిగిన యేసు ఈ లోకముకు వచ్చాడు. మానవులు పాపములో పతనమై దేవుని ఉగ్రతైన నరకాగ్నిలోనికి వెళ్ళరాదని మన మీద కనికరము కలిగిన దేవుడు ప్రేమ కలిగిన వాడై ఈ లోకానికి వచ్చి మనందరి కొరకై శిలువ మరణమును మరణమును పొంది మనలను నిత్యత్వంలోనికి నడిపించడానికి, దేవుని రాజ్యమైన పరలోకమును మనం స్వతంత్రించుకోవడానికి ఆయన తన కనికరమును చూపినాడు. యేసు కొండ మీద నుండి దిగి వస్తూ ఉండగా ఒక కనికరం ఒక కుష్ఠరోగి వచ్చి ఆయన ఎదుట, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయుము అని అన్నాడు. యేసు వాని ఎడల కనికరపడి వాని తన్నాడు, నాకిష్టమే కుమారుడా, నీవు శుద్ధుడివి కమ్ము అని వాణ్ణి ముట్టి స్వస్థపరిచినాడు. ఎందుకంటే వాని మీద ఆయనకు కనికరం ఉంది. ఎందరో అభాగ్యుల పట్ల ఆయనకున్న కనికరము చెప్పలేనటువంటిది. నీ జీవితములో ఎవరి దయగలిగిన చూపు నీ మీద పడలేదని వేదన పడుతూ నీవు వ్యాధి పడకలో కన్నీరు గారుస్తూ ఉన్నావా? ఇదిగో కనికరము కలిగిన దేవుడు తన హస్తమును చాపి నిన్ను స్వస్థపరచడానికి నీకు సమీపముగానే ఉన్నాడు. తన కరుణాహస్తమును నీ మీద చాపుతున్నాడు. నీ మనోనేత్రములను తెరిచి ఆయన సన్నిధిని నీవు వెతుకు. ఎవరు నిన్ను అవమానపరచాలని చూస్తూ ఉన్నారు? ఉద్యోగంలో నీకు ఎవరు ఆటంకమును కలుగజేస్తూ ఉన్నారు? ఒకవేళ నువ్వు అనుకుంటున్నావా శత్రువులు పెరిగిపోతూ ఉన్నారు, అందరి విషపు చూపు నా మీదనే ఉన్నది, నాకు సహాయపడగలిగిన వారు ఎవరూ లేదని అనుకుంటున్నావా? ఇదిగో కనికరం కలిగిన దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నిన్ను చేయి విడవను. తన కనికరముతో ఆయన నిన్ను కాపాడి నీకు విరోధముగా చెలరేగు వారందరినీ ఆయన చెదరగొట్టి నీకు కావలసిన మేళ్లను ఆయన దయచేసేటువంటి గొప్ప దేవుడు. ఆయన కనికరము కొరకై నాతో కూడా మీరు ప్రార్థనలో ఏకీభవించండి. ఘనుడా, పరిశుద్ధుడా, ఇదిగో నీ కనికరము కలిగిన హస్తమునకు నీ బిడ్డలను సమర్పిస్తున్నాను. మీ వైపు మరలి వారు ప్రార్థించినప్పుడు వారికి మీరు సహాయం చేసి ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.